Now own agri farm plot at just rupees three lakh seventy thousand at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
లక్ష కోట్ల అవినీతి, టన్నుల కొద్దీ కేసులు, ఇల్లంతా బంగారం. ఇలా కిరసనాయిల కిట్టయ్య మెరుగైన సమాజం కోసం చేసే వసూల్ రాజా ఛానల్ మిగిలిన భజన బృందం జగన్పై చేసే నీచాతి నీచమైన అతి దారుణమైన ఆరోపణలు ఇవన్నీ అందరికీ తెలిసినవే. అయితే ఇక దీనికి ఫుల్ స్టాప్ పడనుంది. కాస్త ఆలోచిస్తే వైసీపీ కూడా ఈ భజన బృందానికి చెమటలు పట్టించాలని అనుకుంటోంది. jagan court కు హాజరైన ప్రతిసారి ఆ పచ్చ ఛానల్స్ తమ పైత్యంతో jagan జైలుకి అంటూ విషకథనాలు వెల్లడించడం, ప్రచురించడం చేస్తున్నాయి. నిప్పుకు సపోర్ట్ చేస్తూ కుబేరుడి అవతారం ఎత్తుతున్నారు కొందరు. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని బాబుకు భజన చేస్తూ వెలుగొందుతున్నారు. అయితే న్యూస్ అవర్తో పాపులర్ అయిన అర్నబ్ గోస్వామి గురించి మనందరికీ తెలిసిందే. టైమ్స్ నౌకు స్వస్తి పలికి నేరుగా కొత్త రిపబ్లిక్ టీవీ అనే వార్తా ఛానల్ పెట్టేశాడు. అయితే కొద్ది నెలల సమయంలోనే ఓ కీర్తిని మూటగట్టుకున్నాడు. ఇప్పుడు తాజాగా కాంగ్రెస్ నేత శశి థరూర్ అర్నబ్ని court కు లాగాడు. అతని భార్య సునందా పుష్కర్ మరణంపై ఓ డిస్కషన్ లైవ్ ప్రసారం చేశాడు. అందులో కావాలనే శశి థరూర్ పేరును వాడి కేసులో అతనిపై అభియోగాలున్నాయనే కారణంతో తన పేరును వాడాడని, దీంతో తన పరువుకు నష్టం వాటిల్లిందంటూ court కెళ్లాడు శశి థరూర్. దీంతో అర్నబ్ తరపు న్యాయవాది క్షమాపణ చెప్పి ఇటువంటివి మరలా రిపీట్ కాకుండా చూస్తామంటూ court లో వెల్లడించారు. అలాగే jagan ని కూడా ఇరికిద్దామని నేతలు ఉసిగొలిపారు. కానీ కొమ్మినేని విషయంలో ఏమీ సాధించలేకపోయారు పచ్చనేతలు. మీడియా రంగంలో ఉన్న jagan సంస్థ సాక్షి కూడా అధికార పార్టీ ఎత్తుగళ్లకు ఆ విషయంలో బలైంది. కానీ ఏపీలో కొన్ని ఛానల్స్ jagan కేసుల విషయంలో అడ్డు అదుపు లేకుండా, సంబంధం లేకుండా ఇష్టం వచ్చిన రీతిలో కథనాలు ప్రసారం చేయడం, వార్తలు రాయడంపై case వేయాలని ఆలోచిస్తోంది వైసీపీ. దీనిపై ఓ కమిటీని వేయాలని, ఆ కమిటీ ఇటువంటి పచ్చపైత్యం ఛానల్స్ వ్యవహారంలో వారిని court గుమ్మానికి ఎక్కేలా చేయాలని భావిస్తోంది. అడ్డు అదుపు లేకుండా ఇష్టం వచ్చిన రీతిలో సాక్ష్యాలు లేకపోయినా లక్షల కోట్ల అవినీతికి పాల్పడ్డాడు jagan అంటూ పలుసార్లు వివిధ ఛానల్స్ నేరుగా చర్చాగోష్ఠిలో మాట్లాడిన సందర్భాలు కోకొల్లలు. అయితే తాజా కేసుతో వైసీపీ తన యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇది వైసీపీ అభిమానులకు మరింత జోష్ తెప్పించే అంశం. ఇప్పటికే సోషల్ మీడియా యాక్టివిస్టులకు సపోర్ట్ చేస్తున్న వైసీపీ ఇలా పచ్చ మీడియా పనిపట్టడం పార్టీ అభ్యున్నతికి మంచి పరిణామం అంటున్నారు వైసీపీ శ్రేణులు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.